హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to Sri Priya Silks. ఈ రోజు మీకు చూపిస్తున్న వెరైటీ వచ్చేసి నేను డిఫరెంట్ వెరైటీస్ అనేది చూపిస్తున్నానండి. దీంట్లో వచ్చేసి మీకు డోలా సిల్క్ అనేది ఉన్నాయి, డోలా సిల్క్ అనేది ఉన్నాయి, మీషా శారీస్ అని కొత్తగా వచ్చినాయి అండి. అవి కూడా మనకి క్లాత్ అనేది చాలా బాగుంటది, లైట్ వెయిట్ అనేది వస్తుంది, ఇలా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి జూట్ లో నేను టూ వెరైటీస్ అనేది చూపిస్తున్నాను మీకు. జూట్ లో కూడా ఇలా మనకి సింపుల్ గా వచ్చినాయి ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి ప్యూర్ జూట్ అన్నమాట. దీంట్లోనే మనకి కంచి బార్డర్ అనేది కూడా ఉంది జూట్ లో, ఇలా కంచి బార్డర్ వస్తుంది అనమాట. ఇలా డిఫరెంట్ టైప్స్ అనే శారీస్ అనేది నేను వన్ బై వన్ అనేది మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి డోలా సిల్క్ లో కలర్ అండి. ఫస్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మంచి గ్రీన్ కలర్ శారీ. శారీ అంతా ఇలా డిజైన్ అనేది వస్తుంది, మిడిల్ అంతా అంతా సెల్ఫ్ డిజైన్ అనేది, సెల్ఫ్ కలర్ అనేది ఒకటే వస్తుంది, కాంట్రాస్ట్ అనేది రాదు. పైన వచ్చేసి ఒక టూ ఇంచెస్ కంచి బార్డర్ వస్తుంది జర్రీతో, మిడిల్ అంతా ఇలా వస్తుంది. క్లాత్ అయితే మనకి చాలా సాఫ్ట్ ఉంటుందండి. కింద బార్డర్ కింద వచ్చేసి ఒక త్రీ ఇంచెస్ కంచి బార్డర్ అనేది వస్తుంది. శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్, బ్లౌజ్ కి హ్యాండ్స్ కూడా మనకి టూ సైడ్స్ బోర్డర్స్ అనేది వస్తుంది. శారీలో ఉన్న బోర్డరే వస్తుంది. శారీ ప్రైస్ వచ్చేసి ఆఫర్ ప్రైస్ లో అండి four hundred fifty rupees free shipping. Dosa dola silk లో సేమ్ డిజైన్ లో నెక్స్ట్ శారీ కాంబినేషన్ వచ్చేసి పింక్ కలర్ అండి. డిజైన్ సేమ్, కలర్ కాంబినేషన్ మారింది. పైన వచ్చేసి టూ ఇంచెస్ కంచి బార్డర్, మిడిల్ అంతా ఇలా వస్తుంది మనకి. డిజైన్ కూడా మనకి సేమ్ డిజైన్, డిజైన్ కూడా మనకి హెవీగా కాకుండా చాలా నీట్ గా ఉంది. కింద బార్డర్ వచ్చేసి మనకు ఒక త్రీ ఇంచెస్ కంచి బార్డర్ అనేది ఉంది. శారీ అలా వరకు ఎలా వస్తుంది, క్లాస్ గా ఉన్నాయండి మనకి. పళ్ళు సేమ్ శారీ కలర్ కాంబినేషన్ లోనే పళ్ళు, దానికి బ్లౌజ్ సన్న డిజైన్ లో మనకి బ్లౌజ్. డోలా సిల్క్ లో ఇది నెక్స్ట్ శారీ అండి. శారీ కలర్ వచ్చేసి లైక్ చాక్లెట్ కలర్ ఎలా వస్తుందో అలా ఉంది. ఒక లీఫ్ టైప్ డిజైన్ లో ఉందండి, డిఫరెంట్ గా ఉంది డిజైన్. పైన వచ్చి దీనికి కూడా టూ ఇంచెస్ కంచి బార్డర్, శారీ అంతా సేమ్ డిజైన్ ఇలానే వస్తుంది. డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అండి. కింద బార్డర్ త్రీ ఇంచెస్ బార్డర్ కింద మనకి సేమ్ అన్నిట్లానే పళ్ళు, దానికి బ్లౌజ్. డోలా సిల్క్ లో నెక్స్ట్ శారీ అండి. శారీ కలర్ వచ్చేసి లైట్ కాపర్ కలర్. దీనికి కూడా దీనికి వచ్చేసి ఇందాక గోల్డ్ చూసాం కదండి, బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ వచ్చేసి సిల్వర్ బార్డర్ అన్నమాట. పైన వచ్చేసి టూ ఇంచెస్ బార్డర్, మిడిల్ అంతా ఇలా డిజిటల్ ప్రింట్ స్టైల్లో డిజైన్ అనేది ఉంది. కింద బార్డర్ వచ్చేసి మనకి three inches Kanchi border, silver border అండి. ఇలా వస్తుంది మనకి పేస్టల్ కలర్స్ అన్నమాట. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. పళ్ళు, దానికి బ్లౌజ్ సన్న డిజైన్ లో మనకి బ్లౌజ్.
డోలా సిల్క్ లో సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి లైట్ బ్లూ షేడ్ అండి. ఇది వచ్చేసి మనకి గ్రే అండ్ బ్లూ మిక్సింగ్ అయినట్లుంది. Different colour combination. Same design లో ఇది ఒక కలర్ కాంబినేషన్. ఈ డిజైన్ మొత్తం మనకి బోర్డర్ వచ్చేసి సిల్వర్ జరీనే ఉంది. డిజైన్ అయితే మనకి సేమ్ డిజైన్ అండి. శారీ కలర్ కాంబినేషన్ అనేది మారుతుంది. కింద బార్డర్ లైట్ వెయిట్ వస్తుంది శారీ. క్లాత్ కూడా మనకి సాఫ్ట్ గా ఉంది. Offer price four hundred fifty rupees free shipping. కింద బార్డర్, శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్. డోలా సిల్క్ లో నెక్స్ట్ శారీ వచ్చేసి గ్రీన్ కలర్ అండి. సేమ్ డిజైన్ లో ఇది ఒక కలర్ కాంబినేషన్. శారీ అంతే వస్తుంది మనకి. డిజిటల్ ప్రింట్ స్టైల్లో ఉంది ఈ మోడల్ వచ్చేసి. పై border two inches zari border, silver zari. Sari all over గా. కింద బార్డర్, శారీకి పళ్ళు, దానికి blouse. Sari colour combination blouse. Same design లో next sari colour colour combination అండి. ఇది వచ్చేసి మనకి గ్రే కలరు. సేమ్ డిజైన్ లో కలర్ కాంబినేషన్, డిజైన్ సేమ్ అండి. కలర్ అనేది మనకి మారుతున్నాయి. శారీ ఆల్ ఓవర్ గా మనకి డోలా సిల్క్ లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనేది వస్తున్నాయండి. కింద బార్డర్ ఇలా వస్తుంది మనకి. పైన వచ్చేసి స్మాల్ బార్డర్, కింద వచ్చేసి బిగ్ బార్డర్ అనేది ఉంది. అంటే త్రీ ఇంచెస్ బార్డర్ అనేది ఉంది కింద. పళ్ళు శారీ కలర్ కాంబినేషన్ లోనే డిజైన్ చేంజ్ తో మనకి పళ్ళు అనేది వస్తుంది. శారీకి బ్లౌజ్ కూడా మనకి శారీ కలర్ కాంబినేషన్ లో సన్న ఫ్లవర్ టైప్ లో మనకి బ్లౌజ్ అనేది వస్తుంది. డోలా సిల్క్ లో నెక్స్ట్ నెక్స్ట్ మోడల్ వచ్చి ఇది వచ్చేసి సన్ మన కలర్ వచ్చేసి మంచి పీకాక్ బ్లూ అండి. కడ్డీ బోర్డర్ అనేది ఉంది. మిడిల్ అంతా ఇలా లైన్స్ ఉంది, థ్రెడ్ కాదు, ప్రింట్ లోనే వస్తుంది. వైట్ లైన్ తో మనకి ఇది లైన్స్ టైప్ లో ఉంది. పైన వచ్చేసి టూ ఇంచెస్ కడ్డీ బోర్డర్. శారీ అంతా ఇలా వస్తుంది మనకి డిజైన్. కింద బోర్డర్ వచ్చేసి అటు ఇటు మనకి కడ్డీ బోర్డర్ వచ్చేసి మిడిల్ లో సన్నగా లైన్స్ తో థ్రెడ్ వర్క్ వచ్చేసి సన్న చెమ్కీ టైప్ లో వచ్చింది మనకి బోర్డర్ లో. ఇలా వస్తుంది మనకి. చాలా బాగుందండి ఇది డిజైన్ వచ్చేసి. పళ్ళు వచ్చేసి మనకి హెవీ పళ్ళులో డిజైన్ లో వచ్చింది. దీనికి బ్లౌజ్ కూడా మనకి డిజైన్ బ్లౌజ్ టైప్ లో వచ్చిందండి. బుటా స్టైల్లో మనకి బ్లౌజ్. డోలా సిల్క్ లో సేమ్ డిజైన్ లో నెక్స్ట్ శారీ కలర్ కాంబినేషన్ వచ్చేసి మంచి బ్లాక్ కలర్ అండి. డిజైన్ సేమ్, కలర్ కాంబినేషన్ మనకి మారింది. శారీ అంతా ఇలా వస్తుంది మనకి. మిడిల్ అయితే మనకి థ్రెడ్ కాదండి, ఇదంతా మనకి ప్రింటింగ్ లోనే వస్తుంది లైన్స్ టైప్ లో. పైన వచ్చేసి టూ ఇంచెస్ కడ్డీ బార్డర్ వస్తే కింద బార్డర్ వచ్చేసి మనకి డబల్ బార్డర్ వచ్చి మిడిల్ లో వచ్చేసి థ్రెడ్ వీవింగ్ టైప్ లో సన్నగా లైన్ వచ్చి మిడిల్ లో చెమ్కీ టైప్ లో వస్తుంది. కింద బార్డర్, శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్.
సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మంచి బాటిల్ గ్రీన్ అండి. కలర్ కాంబినేషన్ అనేది మనకి చేంజ్ అవుతుంది. శారీ ఆల్ ఓవర్ గా సేమ్ డిజైన్ ఇలా వస్తుంది మనకి. అన్ని డార్క్ కలర్స్ ఏనండి ఈ డిజైన్ లో వచ్చేసి. కింద బార్డర్, శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్. నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇది వచ్చేసి మీషా శారీస్ అని కొత్తగా వచ్చినాయి అండి. డిఫరెంట్ గా ఉంటాయి. శారీ కలర్ వచ్చేసి మనకి సపోటా కలర్, డిజిటల్ ప్రింట్ స్టైల్లో ఉంటదండి. మనకి లైట్ వెయిట్ వస్తుంది. ఇది కూడా మనకి క్లాత్ అనేది చాలా బాగుంటది. మిడిల్ వచ్చేసి లైట్ వస్తుంది, టూ సైడ్స్ వచ్చేసి మనకి డార్క్ కలర్ లో వస్తాయి. శారీ ఆల్ ఓవర్ గా మొత్తం మనకి ఇలానే ఫ్లవర్స్ టైప్ లో వస్తుందండి. కింద బార్డర్, ఈ డిజైన్ లో కూడా మనకి అన్ని మనకి పేస్టల్ కలర్స్ వస్తాయి. మరి హెవీ డార్క్ గా అన్నట్లు ఏం రావు. పళ్ళు, దానికి blouse, border colour combination, dark colour combination లో మనకి బ్లౌజ్. సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి బ్రిక్ రెడ్ కాంబినేషన్ అండి. డిజైన్స్ ఏమో కలర్ కాంబినేషన్ అనేది మనకి మారింది. ఇది కూడా మనకి డిజైన్ వచ్చేసి డిజిటల్ ప్రింట్ స్టైల్లో మనకి శారీ అనేది ఉంది. శారీ ఆల్ ఓవర్ గా ఇలా వస్తుంది మనకి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి, four hundred fifty rupees free shipping. కింద బార్డర్, శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్. సేమ్ మోడల్ లో ఇందాక మనం కొంచెం పెద్ద డిజైన్ చూసాం కదా, అదే మోడల్ లో ఇది వచ్చేసి మనకి సన్న డిజైన్ అండి. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ వచ్చేసి మన గ్రీన్ లో ఇది ఒక డిఫరెంట్ కలర్ కాంబినేషన్. ఇందాక ఏమంటే మిడిల్ లో లైట్ వచ్చేసి బోర్డర్స్ డార్క్ వచ్చినాయి. ఇప్పుడు వచ్చేసి మిడిల్ లో డార్క్ వచ్చేసి టూ సైడ్స్ బోర్డర్ వచ్చేసి శారీ కలర్ మీద కొంచెం లైట్ కలర్ వస్తుంది. శారీ అంతా ఇలా వస్తుంది మనకి. కింద బోర్డర్, కింద బోర్డర్, శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్. సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మంచి డార్క్ బ్రౌనిష్ టైప్ వస్తుందండి. కలర్ అనేది డిఫరెంట్ కలర్ కాంబినేషన్, మంచి డార్క్ బ్రౌనిష్ కలర్. శారీ అంతే ఇలా వస్తుంది మనకి. సేమ్ డిజైన్ లో ఇది ఒక కలర్ కాంబినేషన్. కింద బార్డర్, శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్. శారీ ప్రైస్ వచ్చేసి four hundred fifty rupees free shipping. వీడియోలో నెక్స్ట్ మోడల్ వచ్చేసి జూట్ శారీస్ అండి. మంచి క్లాత్ వచ్చేసి మనకి చాలా బాగుంది క్లాత్. జూట్ లో కూడా నేను డిఫరెంట్ డిజైన్స్ అని చూపించాను కదా. ఇది వచ్చేసి మిడిల్ వచ్చేసి లైట్ కలర్ వచ్చేసి దానిపైన డిజైన్ అనేది వస్తుంది. టూ సైడ్స్ బోర్డర్ వచ్చేసి మంచి రెడిష్ పింక్ కలర్ కాంబినేషన్ లో మనకి టూ సైడ్స్ బోర్డర్స్ అనేది వస్తుంది అనమాట. క్లాత్ అయితే మనకి చాలా బాగుంది. కింద బోర్డర్, శారీకి పళ్ళు, శారీకి బ్లౌజ్ వచ్చేసి మనకి కలంకారీ బ్లౌజ్ అనేది వస్తుంది. శారీ ప్రైస్ వచ్చేసి six hundred ninety nine rupees free shipping.
జూట్లో నెక్స్ట్ శారీ వచ్చేసి వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్ అండి. చాలా బాగుంది శారీ అంతా ఇలా వస్తుంది మనకి. క్లాత్ వచ్చేసి మనకి జూట్ క్లాత్ అండి. చాలా బాగుంది. మిడిల్లో డిజైన్ కూడా మనకి కింద బార్డర్ బ్లాక్ కలర్ బార్డర్ అనమాట. మిడిల్లో వైట్ పైన మెరూన్ కలర్ లో డిజైన్ వచ్చింది. పళ్ళు వచ్చేసి మనకి బ్లాక్, ప్యూర్ బ్లాక్ కలర్. దీనికి బ్లౌజ్ వచ్చేసి డిఫరెంట్ గా ఇచ్చారండి ఈసారి, కలంకారీ బ్లౌజ్. జూట్ శారీస్ లో సేమ్ డిజైన్ లో నెక్స్ట్ శారీ కలర్ వచ్చేసి మిడిల్ వచ్చేసి మనకి క్రీమ్ కలర్ అండి. దాని కాంట్రాస్ట్ గా మనకి బార్డర్ వచ్చేసి ఆరెంజ్ కలర్ బార్డర్ అనమాట. ఇందాక చూపించిన కలర్ డిజైన్ లోనే ఇది ఒక కలర్ కాంబినేషన్. కింద బార్డర్, శారీకి పళ్ళు. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి మనకి బార్డర్ కలర్ కాంబినేషన్ లోనే బ్లౌజ్. జూట్ శారీస్ లో నెక్స్ట్ శారీ అండి. శారీ మిడిల్ వచ్చేసి మనకి ఆరెంజ్ కలర్ వస్తుందండి. Tie and dye type model లో ఉంది. బార్డర్ వచ్చేసి మంచి రాణి పింక్ కలర్ కాంబినేషన్ లో ఉంది. శారీ అంతా ఇలా వస్తుంది మనకి. ఇది కూడా మనకి డిఫరెంట్ డిజైన్ క్లాస్ గా ఉంది. కింద బార్డర్, శారీకి పళ్ళు వచ్చేసి మంచి పింక్ కలర్ కాంబినేషన్ లో పళ్ళు. దీనికి బ్లౌజ్ కూడా మనకి మంచి పింక్ కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్. జూట్ శారీస్ లో నెక్స్ట్ మోడల్ వచ్చేసి కంచి బార్డర్ అండి. శారీ ఆల్ ఓవర్ గా మంచి lemon yellow, light lemon yellow colour పైన సన్న flower to all over type design ఉంది. పైన అయితే బార్డర్ అయితే ఏమీ లేదండి. సేమ్ శారీ ఆల్ ఓవర్ గా రన్నింగ్ అనేది ఉంది. కింద వచ్చేసి మనకి కాంట్రాస్ట్ బార్డర్ అనేది ఉంది. మంచి టమోటా రెడ్ కాంబినేషన్ లో మనకి four to five inches Kanchi border వస్తుంది అనమాట. కాంట్రాస్ట్ బార్డర్ అనేది వచ్చింది. శారీకి పళ్ళు కూడా మనకి కాంట్రాస్ట్ పళ్ళు, టమోటా రెడ్ కాంబినేషన్ లోనే మనకి పళ్ళు. దీనికి బ్లౌజ్ అదే కలర్ కాంబినేషన్ బ్లౌజ్. జూట్ శారీస్ లో నెక్స్ట్ శారీ కలర్ కాంబినేషన్ వచ్చి మిడిల్ ఇది కూడా మనకి లైట్ లెమన్ ఎల్లో కలర్ అండి. ఇందాక చూపించిన దాని మీద కూడా ఇది ఇంకా సన్న ఫ్లవర్స్ అనేది ఉంది. ఈ శారీకి వచ్చేసి పైన కంచి బార్డర్ ఉంది. వన్ అండ్ హాఫ్ ఇంచెస్ తో కంచి బార్డర్ అనేది ఉంది జరీతో. కింద బార్డర్ వచ్చేసి మనకి orange colour combi orange and pink combination లో మనకి బార్డర్ అనేది ఉంది. కలనేతలో ఉందండి. పళ్ళు, దానికి బ్లౌజ్. జూట్ శారీస్ లో సేమ్ డిజైన్ లో నెక్స్ట్ శారీ కలర్ కాంబినేషన్ వచ్చి మిడిల్ వచ్చేసి లైట్ పింక్ అండి. శారీ అంతేలో వస్తుంది. పైన పైన వచ్చేసి వన్ ఇంచెస్ బార్డర్ అనేది ఉంది. శారీ అంతేలో వస్తుంది మనకి. కింద బార్డర్ వచ్చేసి కంచి బార్డర్. శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్.
జూట్ శారీస్ లో నెక్స్ట్ సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మిడిల్ వచ్చేసి లైట్ బ్లూ షేడ్ లో వస్తుంది. అంటే దానిపైన డార్క్ బ్లూ లో డిజైన్ అనేది ఉంది. పై బార్డర్ వచ్చేసి టూ ఇంచెస్ కంచి బార్డర్ అనేది ఉంది. శారీ ఆల్ ఓవర్ గా మిడిల్ లో ఫ్లవర్ వచ్చేసి మనకి బార్డర్ కలర్ కాంబినేషన్ లోనే ఫ్లవర్ బార్డర్ వచ్చేసి మంచి నావీ బ్లూ కాంబినేషన్ లో మనకి బార్డర్. మరి పెద్ద బార్డర్ కూడా కాదండి, ఒక four to five inches Kanchi border. పళ్ళు, దానికి బ్లౌజ్ నావీ బ్లూ కాంబినేషన్ లో బ్లౌజ్. జూట్ శారీస్ లో నెక్స్ట్ శారీ వచ్చేసి లైట్ క్రీమ్ పైన ఆల్ ఓవర్ టైప్ లో డిజైన్ అనేది ఉందండి. పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్ లో ఉంది. ఈ మోడల్ కి వచ్చేసి పై బార్డర్ అయితే ఏమీ లేదు, మొత్తం శారీ అంతా ఆల్ ఓవర్ టైప్ డిజైన్ అనేది ఉంది. కింద బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ అండి. పింక్ కలర్ లో five to four to five inches Kanchi border అనేది ఉంది. పింక్ కలర్, మంచి పింక్ కలర్ కాంబినేషన్ లో శారీకి పళ్ళు, పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్ లో పళ్ళు డిజైన్ అనేది ఉంది. దీనికి blouse contrast blouse. Sari price వచ్చేసి six hundred ninety nine rupees free shipping. Book చేయాల్సిన WhatsApp number double nine eight five six nine two four seven six. ఏమైనా కొత్తగా మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.